అందరికీ నమస్కారం. నేను మీ వ్యవసాయ విద్యార్థిని. నేను ఈరోజు మీతో మొక్కజొన్నలో వచ్చే కత్తెర పురుగు గురించి చెప్పబోతున్నాను. ఇది 2018వ సంవత్సరం నుంచి మన దేశంలో ఉన్న మొక్కజొన్న పంటలన్నింటినీ పీల్చి పిప్పి చేస్తోంది. దీని యొక్క లద్దె పురుగు మాత్రమే పంటను నష్టపరుస్తుంది. ఇది ఎలా ఉంటుందంటే స్టార్టింగ్ స్టేజెస్లో గ్రీన్ కలర్లో ఉండి లాస్ట్ స్టేజెస్లో గోధుమ లేదా ముదురు గోధుమ రంగులో ఉండి శరీరం పైన తెల్లని గీతలుంటాయి. అక్కడక్కడ పేర్స్ పేర్స్గా నల్లటి మచ్చలుంటాయి. దీని తల్లి పురుగు యొక్క ముందు రెక్కలు గోధుమ రంగులో ఉండి దానిపైన తెల్లని మచ్చలుంటాయి. అలాగే వెనుక రెక్కలు తెలుపు రంగులో ఉండి బ్రౌన్ కలర్ మార్జిన్ ఉంటుంది. ఇది పంటను ఎలా ఆశిస్తుందంటే రాత్రి వేళ మాత్రమే బయటికి వచ్చి తింటుంది. పగలు వేళలో కాండంలో దాక్కొని ఉంటుంది. దీని యొక్క లద్దె పురుగులు లీఫ్ టిష్యూని చిన్న చిన్న రంధ్రాల నుంచి పెద్ద పెద్ద రంధ్రాలుగా మారేంత వరకు తింటూ ఉంటాయి. అలాగే టాజిల్ వచ్చాక టాజిల్ కూడా పూర్తిగా నాశనం చేస్తాయి. అలాగే కంకులు ఏర్పడ్డ తర్వాత గింజలను తింటూ తిని పారేసిన పిప్పి మరియు మల విసర్జన అనేది కంకుల పైన వదులుతూ ఉంటాయి. దీనివల్ల గ్రెయిన్ క్వాలిటీ అనేది తగ్గిపోతుంది. దీన్ని ఎలా నివారించాలంటే మొదటగా పంట విత్తే ముందు 1 కేజీ విత్తనాన్ని 5 ml చొప్పున ఇమిడాక్లోప్రిడ్లో కలిపి విత్తన శుద్ధి చేసుకుంటే ఈ పురుగు యొక్క ఉధృతిని కొంతవరకు తగ్గించవచ్చు. అలాగే స్టార్టింగ్ స్టేజెస్లో ఎకరాకు 1 లీటర్ వేప నూనెను 200 లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేయడం వల్ల గుడ్లను మరియు లద్దె పురుగులను నివారించుకోవచ్చు. అలాగే ఎకరాకు 10 చొప్పున ఫెరమోన్ ట్రాప్స్ పెట్టుకోవడం వల్ల కూడా ఈ పురుగు ఉధృతిని తగ్గించుకోవచ్చు. దీనితో పాటు మెటారిజియం అనిసోఫిలే అనే ఫంగస్ను లీటర్ నీటికి 5 గ్రాముల చొప్పున కలిపి పిచికారీ చేయడం వల్ల పురుగు ఉధృతిని తగ్గించుకోవచ్చు. ఆఖరిగా కెమికల్ పద్ధతి. ఇందులో థయోడికార్బ్ మరియు అసిఫేట్ అనే 2 మందులను కలిపి పిచికారీ చేసుకోవాలి. ఇలా చేసినా కూడా పురుగు ఉధృతి తగ్గలేదనుకో ఇమామెక్టిన్ బెంజోయేట్ మరియు అసిఫేట్ అనే 2 మందులను కలిపి పిచికారీ చేసుకోవాలి. ఇలా చేసినా కూడా పురుగు ఉధృతి తగ్గలేదు, ఎక్కువ అవుతుంది అనుకుంటే క్లోరాంత్రనిలిపోల్ అనే మందును పిచికారీ చేసుకోవాలి. అలాగే అతి ముఖ్యమైన నివారణ పద్ధతి అయిన విషపు ఎర పద్ధతిని ఉపయోగించాలి. అనగా 10 కేజీల తవుడు, 2 కేజీల బెల్లం మరియు 2 నుంచి 3 లీటర్ల నీళ్లు, 100 గ్రాముల థయోడికార్బ్ కలిపి ముద్దలుగా చేసుకొని సుడుల్లో చల్లడుకోవడం వల్ల కూడా ఈ పురుగు ఉధృతిని తగ్గించుకోవచ్చు. ఇలాంటి మరిన్ని ఉపయోగపడే వీడియోల కోసం ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కిందున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.